రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గంలోని 6 మండలాల్లో రేషన్ షాపులో సన్న బియ్యం లబ్ధిదారులకు అందించారు. ఈ పంపిణీ కార్యక్రమం స్వయంగా ఎమ్మెల్యే పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వమని ఎమ్మెల్యే అన్నారు. సంపన్నులు తినే సన్న బియ్యం ప్రతి పేద వ్యక్తి తినాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిరుపేదలకు రేషన్ షాపుల్లో సన్న బియ్యం అందజేస్తున్నామన్నారు. చాలా మంది బియ్యం తీసుకుని నాణ్యత లేకపోవడం వల్ల తినకుండా మిల్లర్లకు అమ్ముకున్నారన్నారు. ఇప్పటి నుండి సన్న రకం మంచి నాణ్యత ఉన్న బియ్యం అందజేస్తామన్నారు. రేషన్ డీలర్లు అక్రమాలకు పాల్పడకుండా ప్రతి పేదవాడికి అందేలా చూడాలన్నారు. అలాగే రేషన్ షాపులపై అధికారులు నిఘా ఎప్పుడు ఉంటుందన్నారు.
telangana రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర సివిల్ సప్లై శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక చారిత్రాత్మకమైన చరిత్రలో నిలబడే అందరి హృదయాల్లో నిలిచిపోయే పథకం ఇవాళ సన్నబియ్యం పంపిణీ పథకం. ఈ పథకం ఇవాళ గతంలో స్వాతంత్రం వచ్చినప్పుడు భారతదేశంలో ఎంతో జనాభా కలిగిన భారతదేశం ఆహార కొరత ఉండే, ఇవాళ అప్పటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ కూడా ఆహార కొరత తీర్చి ప్రతి ఒక్కరికి అన్నం పెట్టాలి అనే ఒక ఆలోచనతోని ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఎన్నో బహుళార్థ సాధక ప్రాజెక్టులు తేవడం జరిగింది. మన ఉమ్మడి రాష్ట్రంలో కూడా Nagarjuna Sagar project, Srisailam project, Jurala project, Nizam Sagar project అంటే ఎన్నో బహుళార్థక సాధక ప్రాజెక్టులు తేవడం వల్ల, సాగునీరు ఇవ్వడం వల్ల ఇవాళ ఆహార కొరత తీరుతూ వచ్చింది. కాబట్టి అందులో భాగంగా ఇలా శ్రీమతి ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఒకే ఒక నినాదం, ఇవాళ రోటీ కపడా ఔర్ మకాన్ గరీబ్ హటావో అనే 20 సూత్రాల పథకం తెచ్చి నిరుపేదలను ఈ యొక్క పేదరికాన్ని నిరుపేదించడానికి, నిర్మూలించడానికి ఎన్నో మార్పులు తెచ్చి, ఎన్నో సంస్కరణలు తెచ్చి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో పేదల కండగా నిలబడ్డ పార్టీ.